నిన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం మెడికల్ కాలేజీ నిర్మాణాన్ని సందర్శించి మధ్యలో ఆగిపోయిన దాన్ని ఆ తర్వాత విజయవాడ కేజీహెచ్కి వచ్చి అక్కడ పిల్లలను పరామర్శించి తర్వాత మీడియాతో మాట్లాడాలి అన్న షెడ్యూల్లో అక్కడ మీడియాను ఉంచ ఉండనీయకుండా పోలీసులు పంపించేసి దురుసుగా ప్రవర్తించి మీడియా ఉండకూడదు, వెళ్ళిపోవాలి అని. అక్కడికి మీడియా ప్రతినిధులు ఏమైంది, జగన్మోహన్ రెడ్డి గారు అడ్రస్ చేస్తారు కదా ఇక్కడ ఏంటి అంటే, లేదు లేండి ఇక్కడ మాట్లాడకూడదు, మీరు వెళ్ళండి అంటూ చివరికి కమిషనర్ గారు, అక్కడ పోలీసు ఉన్నతాధికారి గారు, సో శంఖబ్రత బాచిన ఏదో పేరుంది సార్ పేరు, తాను జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆ వీడియో ఫుల్ వైరల్ అవుతూ ఉంది నెట్టింట. ఏమని, తాను ప్రతిపక్ష నేత కూడా కాదు కదా, ఎమ్మెల్యేనే ఇక్కడ మాట్లా ఎమ్మెల్యేనే కదా ఇక్కడ మాట్లాడకూడదు అని, ప్రతిపక్ష నేత కూడా కాదు ఎమ్మెల్యేనే కదా అని. ఈ వ్యాఖ్యలు చాలా అబ్జెక్షనబుల్. రాజకీయ నాయకులు మాట్లాడుకుంటారు అంటే ఆ ద్వేషం కోర్స్ అర్థం చేసుకోవచ్చు. అని పోలీసులేంటి ప్రతిపక్ష నేత కాదు ఎమ్మెల్యేనే అన్నది, ఒక మాజీ ముఖ్యమంత్రి కదా ఆయన. ఒక మాజీ ముఖ్యమంత్రి వచ్చి ఒక సమస్యకు నువ్వు అడ్రస్ చేస్తాను అంటే, అవును ఇక్కడ అడ్రస్ చేయకూడదు ఇంకో దగ్గర అడ్రస్ చేయండి అని చెప్పి పోలీసులు ఎక్కడ అడ్రస్ చేయాలో చూపించాలి. కాదు అంటే లేదండి ఇక్కడ మాట్లాడకూడదు, పర్మిషన్ లేదు అన్నంత వరకు పరిమితం అవ్వాలి. ప్రతిపక్ష నేత కూడా కాదు ఎమ్మెల్యేనే కదా, పోలీసులు మాట్లాడకూడదు. హండ్రెడ్ పర్సెంట్ ఇవైతే అబ్జెక్షనబుల్. ఇవన్నీ కూడా వైసీపీనే కాదు ప్రజల్లో కూడా తీవ్ర అసహనానికి గురి చేసే వ్యాఖ్యలే. ఒక మాజీ ఎమ్మెల్యే అయినప్పుడు మరి మీరెందుకు వచ్చారు అక్కడికి? సరే, ఒక ఎమ్మెల్యే అయినప్పుడు, ప్రతిపక్ష నేత కూడా కాదు ఎమ్మెల్యేనే అయినప్పుడు మరి ఆ స్థాయి పోలీసులు ఎందుకు వచ్చారు? అంతమంది పోలీసులు ఎందుకు పెట్టారు ఆయన పర్యటన? ఆయన ఆయన కోసం కాదు, ఆయన పర్యటన అడ్డుకో జనాన్ని రాని కూడా చేయడం కోసం. ఎందుకు బ్యారికేడ్లు, ఎందుకు ముళ్ళ కంచెలు? మీరు అందరు పోలీసులకి, అందరు ఎమ్మెల్యేలకు పోలీసులు ఈ విధంగా పెడుతూ ఉన్నారా? బ్యారికేడ్లు ఎందుకు, ముళ్ళ కంచెలు ఎందుకు, జనాన్ని రాని కూడా కాపలా ఎందుకు, అడ్డం ఎందుకు పోలీసులు? ఒక ఎమ్మెల్యేనే కదా, ఒక ఎమ్మెల్యేనే కదా. మరి మీరు అందరు ఎమ్మెల్యేలకి ఇలానే చేస్తారా? అందరు ఎమ్మెల్యేలు కేజీహెచ్ ఆసుపత్రికి ఏ ఎమ్మెల్యే పోయినా కనుక పోలీస్ కమిషనర్ వెళ్తారా?
ఈ వ్యాఖ్యలు అయితే డెఫినెట్లీ నెగిటివ్. కొందరు తెలుగుదేశం పార్టీ అభిమానులు కూడా మరీ ఎక్స్ట్రీమ్ ద్వేషాన్ని చిమ్మే వాళ్ళు కాకుండా తెలుగుదేశం పార్టీ అభిమానులైనా కాసింత సెన్స్గా ఉన్న వాళ్ళుగానే అబ్జెక్ట్ చేస్తూ ఉన్నారు. అలా అనకూడదు, ఒక మాజీ ముఖ్యమంత్రి కదా, ఆడ మీడియాను అడ్రస్ చేయాలో లేదో చెప్పాలి, చేయకూడదంటే ఇంకో దగ్గర ఏర్పాట్లు చేసుకోమనాలి, లేదంటే ఏదో చెప్పే పద్ధతి ఉంటుంది. కానీ ఎమ్మెల్యేనే కదా, ప్రతిపక్ష నేత కాదు కదా అని ఇటువంటి వ్యాఖ్యలు మాత్రం పోలీసుల నుంచి రావడం ఖచ్చితంగా కరెక్ట్ కాదు అని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు కూడా, వాళ్ళని అభిమానించే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. మరి పోలీసులు ఇలా మాట్లాడడం కరెక్టా?